అన్న, నీ పేరు?
నా పేరు కందుకూరు కిషోర్.
అన్న, ఏందన్నా నిన్న akhanda 2 teaser రిలీజ్ అయింది, ఎలా అనిపించింది నీకు?
బాక్సులు బద్దలైపోతాయి, జాగ్రత్త కూర్చొని జాగ్రత్తగా చూడండి, లేదంటే ఇబ్బంది పడతారు. అది కేక, సోలాల గీరాలు, డ్రెస్సు, ఆయన మెయింటెనెన్స్ రూపే రౌద్రంగా ఉంటుంది.
బాలయ్య బాబు గెటప్ ఎలా అనిపించింది? ఇప్పుడు బాలయ్య బాబు గారు దాంట్లో డైలాగ్ చెప్పారు కదా, ఎలా అనిపించింది ఆ డైలాగ్ వింటా ఉంటే మీకు?
చాలా బాగుందండి, సూపర్గా చెప్పాడు, చాలా హైలైట్స్ డైలాగ్, క్యాగ్ ఉంది.
ఆ మ్యూజిక్ ఎలా అనిపించింది అన్న?
బాక్స్ బద్దలైపోతాయండి. ఆల్రెడీ ఒకసారి అఖండ 1కి బద్దలైపోయాయి, నేను 2 కూడా నెక్స్ట్ అదే పరిస్థితిలో ఉంటుంది. హైలైట్ తమన్ గారు.
మీరు ఎంత కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారు ఈ సినిమా?
అఖండ 1 కంటే డబుల్ కాస్ట్ చేస్తుంది ఖచ్చితంగా 2 అఖండ.
ఎందుకు అంత నమ్మకం బోయపాటి మీద?
బోయపాటి గారు అంటే కోహ్లీ రోజులు ఎలా వాడుకోవాలనేది బాగా బోయపాటికి గారు తెలుసు. కోహ్లీ రోజులు మా బాలయ్య బాబు ఆయన ఏ విధంగా వాడుకుంటే మనం హత్య చేయగలుగుతాం అనేది ఆయన చూసుకొని చేసుకోగలుగుతాడు.
ఇప్పుడున్న హీరోల్లో బాలకృష్ణ లాగా ఎవరైనా డైలాగులు చెప్పగలుగుతారా?
లేరు, ఇంక రారు, రాబారండి. దైవం బాలయ్య బాబే. సినీ ఫీల్డ్లో అడుగుపెట్టే రారాజు ఒక బాలయ్య బాబు మాత్రం, ఇంకే ఛాన్స్ లేదు. అదంతే బాలయ్య బాబు.
ఆ గెటప్లో వస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించింది యాజ్ ఎ ఫ్యాన్గా?
రౌద్రం చూస్తే బాలయ్య బాబుని మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఓపెన్గా బాలయ్య బాబు చూస్తే ఆయన ఏ డ్రెస్సులో రాని బాలయ్య బాబులో మొహం కళ చూస్తే ఆ ఆనందం వేరు. అది
మొత్తాన్ని బోయపాటి హిట్ కొట్టబోతున్నాడా?
ఖచ్చితంగా కొడతాడు హ్యాట్రిక్, అంతే, ఆల్రెడీ కన్ఫామ్ అది.
ఫైనల్గా బాలయ్య బాబు గురించి ఏం చెప్తారు?
బాలయ్య బాబు మా దైవం, వెన్నపూస లాంటి చిన్న బిడ్డ పసిబిడ్డ మనస్తత్వం గలవాడు బాలయ్య బాబు గారు. మంచితనంగా ఎంత తిట్టినా కొట్టినా అంత ఆరాధిస్తారు బాలయ్య బాబు అది. కానీ ట్రోల్ చేస్తారు, రకరకాల ట్రోల్స్, అవన్నీ వేస్ట్. బాలయ్య బాబులో మనసు పెట్టి చూస్తే తెలుస్తుంది, అర్థమైపోద్ది ఆటోమేటిక్. పిచ్చి కుక్కలు 100 వస్తుంటాయి, అవన్నీ పట్టించుకోవద్దు. అది
దాంట్లో ఆ డైలాగ్ మీకు ఎలా అనిపించింది? శివుడు ఆజ్ఞ లేనిదే ఒకసారి మీరు చెప్పరా?
శివైనా ఉంటుంది అంటారు క్యాక, శివుడు ఆజ్ఞ లేని శివైనా ఉంటుందని డైలాగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి, కేక.